రామాయణం మనందరికీ తెలిసిన మహాగాథ. అయోధ్య రాజు శ్రీరాముని జీవిత చరిత్ర. రాముడి జననంతో మొదలయ్యి రావణుని సంహారంతో ముగిసిన మహా ఇతిహాసం. మనం చిన్నప్పటి నుండి వింటున్న కథ ఇది. మనం విన్న ప్రకారం రామాయణం భారతదేశంలోని అయోధ్య, దండకారణ్యం, లంక ఇలా అన్నీ మనకు దగ్గర ఉన్న ప్రాంతాల్లో జరిగిన ఇతిహాసం మాత్రమే. కానీ మీకు తెలుసా, డాక్టర్ నీలేష్ నీలకంఠ ఓక్ వాల్మీకి రామాయణం అనుసరించి చేసిన కొన్ని ఖగోళ పరిశోధనల ప్రకారం రామాయణం ఒక దేశపు కథ కాదు, ఇది ఒక ప్రపంచ ఇతిహాసమని. శ్రీరాముని కథ భారతదేశం నుండి మొదలయ్యి ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, ఆర్కిటిక్ ప్రాంతాల వరకు విస్తరించి ఉందని. నీలకంఠ ఓక్ అనుసరించిన వాల్మీకి రామాయణ ప్రకారం వనవాసంలో శ్రీరాముని భార్య సీతను రాముడు అపహరించి తీసుకెళ్లిన తర్వాత రాముడు తీవ్ర విషాదంలో ఉంటాడు. ఆయన తమ్ముడు లక్ష్మణుడితో కలిసి సుగ్రీవుని సహాయం కోరుతూ కిష్కింద ప్రాంతానికి చేరతాడు. అదే సమయంలో సుగ్రీవుడు తన అన్న వాలి ద్వారా రాజ్యం నుండి వెలివేయబడి కిష్కింద అడవుల్లో తిరుగుతూ ఉంటాడు. నీలకంఠ ఓక్ వాల్మీకి రామాయణం ప్రకారం శ్రీరాముడు సుగ్రీవుడికి తన భార్యను రాక్షసుడు ఆకాశ మార్గాన అపహరించి తీసుకెళ్లాడని, ఆమెకు చెందిన చీర భాగాన్ని, ఆభరణాలను చూపిస్తూ తన బాధను వివరించాడని చెప్తాడు. శోకంలో ఉన్న శ్రీరాముడి మాట విని వానరాధిపతి సుగ్రీవుడు తన రెండు చేతులు జోడించి తన కన్నీటి స్వరంతో ఇలా స్పందించాడు. రామ, ఆ పాపాత్ముడైన రాక్షసు నివాసం నాకు తెలియదు. అతని శక్తి, అతని పరాక్రమం, అతని వంశం ఏదీ నాకు స్పష్టంగా తెలియదు. కానీ రామ, నువ్వు ఈ శోకాన్ని విడిచి శాంతపడు. నువ్వు సీతమ్మను తిరిగి పొందేలా నేను ఇంకా ప్రయత్నిస్తాను. ఇది నా వాగ్దానం అని మాట ఇచ్చాడు సుగ్రీవుడు. ఈ శ్రీరామ సుగ్రీవ సంభాషణని క్రింద ఇచ్చిన వాల్మీకి రామాయణ శ్లోకాల ప్రకారం తెలుసుకోవచ్చు. అలానే వాల్మీకి రామాయణం డాట్ నెట్ వెబ్సైట్ని విజిట్ చేస్తే మీరు అక్కడ పూర్తి వాల్మీకి రామాయణాన్ని గురించి తెలుసుకోవచ్చు. ఆ తర్వాత సుగ్రీవుడు రాముడి సహాయంతో తన అన్న వాలిని సంహరించి కిష్కిందకి రాజు అవుతాడు. అలా రాజైన సుగ్రీవుడు రాముడికి ఇచ్చిన మాట ప్రకారం కొన్ని రోజుల తర్వాత తన వానర సైన్యంతో రాముడి దగ్గర సమావేశమవుతాడు. ఆ సమావేశ లక్ష్యం ఒక్కటే, సీతమ్మ జాడని కనుగొనడం. అందుకోసం సుగ్రీవుడు తన వానర సైన్యాన్ని నాలుగు సైన్యాలుగా విభజిస్తాడు. ఒక్కో దిక్కుకి ఒక్కో సైన్యం, అలా నాలుగు దిక్కులకు నాలుగు సైన్యాలను పంపుతాడు. కానీ అంతకుముందే సుగ్రీవుడు ప్రతి దిక్కుకు వెళ్తున్న సైన్యానికి వారు వెళ్ళే దారిలో ఏ ఏ ప్రాంతాలు వస్తాయి, అక్కడ ఎలాంటి వాతావరణ పరిస్థితులు ఉంటాయి, అలా సుగ్రీవుడు సూచించిన నాలుగు దిక్కుల సూచనలనే సుగ్రీవ్ అట్లాస్గా నీలకంఠ ఓక్ పరిగణించారు. ఎందుకంటే సుగ్రీవుడు చెప్పిన ప్రకారం ప్రతి దిక్కు మన భారతదేశం నుండి మొదలై ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, ఆర్కిటిక్ ప్రాంతాల వరకు విస్తరించి ఉంది.
ఈ చిత్రంలో చూపించిన జెనెటిక్ డేటా ప్రకారం భారతదేశం నుండి దక్షిణ అమెరికా వరకు ఒకే రకమైన జెనెటిక్ మార్గం అనగా జెనెటిక్ ట్రయల్ ఉన్నట్లు డిఎన్ఏ పరిశోధనలు చూపిస్తున్నాయి. అంటే భారతదేశంలో ఉన్న జనులు ఎప్పుడో కాలంలో దక్షిణ అమెరికాకు వలస వెళ్ళి అక్కడ స్థిరపడ్డారని సూచిస్తుంది. ఆర్కియాలజీ ప్రకారం చిలీ దేశంలో ముప్పై మూడు వేల సంవత్సరంలోనే మానవులు నివసించారన్న ఆధారాలు లభించాయి. అలానే పనామా ప్రాంతంలో యాభై వేల సంవత్సరంలోనే మానవ ఉనికి ఉన్నట్టు ఆధారాలు కూడా ఉన్నాయి. అంటే భారతదేశం నుంచి దక్షిణ అమెరికాకు చాలా ప్రాచీన కాలంలోనే మనుషులు చేరినట్టు అర్థం. సుగ్రీవుడు చెప్పిన భూభాగం ప్రకారం వాల్మీకి రామాయణంలో సుమారు పన్నెండు వేల రెండు వందల తొమ్మిది బీసీఈ కాలంలో సుగ్రీవుడు వానర సైన్యాన్ని సూచించిన దిశల్లో దక్షిణ దిక్కులో చిలీ ప్రదేశం కూడా వస్తుంది. ఇది ఒక పుస్తక గమనం అయితే కాకుండా భూ భౌగోళికంగా నిజమైన ప్రదేశాలని పరిశోధకులు చెబుతున్నారు. సముద్ర శాస్త్రం ప్రకారం చూస్తే ఇప్పుడు మనం చూస్తున్నది పన్నెండు వేల ఏళ్ల నాటి ప్రపంచ పటం. అప్పట్లో ఇక్కడ రెడ్ మార్కులకు చూపిస్తున్న వంతెన ఉత్తర అమెరికాని మధ్య ఆసియా ఖండాన్ని కలుపుతున్నట్లు మనం గమనించవచ్చు. అలాగే ఇక్కడ మనం చూపిస్తున్న పింక్ కలర్ మార్క్ను గమనిస్తే భారతదేశం నుండి థాయిలాండ్, థాయిలాండ్ నుండి లావోస్, లావోస్ నుండి ఇండోనేషియా, ఆల్మోస్ట్ ఆస్ట్రేలియా వరకు ఇలా కలుపుతూ పోతున్న భూభాగాలను గమనించవచ్చు. ఇది ఇప్పటి కాలపు ప్రపంచ పటాన్ని చూస్తే అసాధ్యం అనిపించవచ్చు, ఎందుకంటే వాటి మధ్య ఉన్న నీటి మట్టం. కానీ నీలకంఠ ఓక్ గారు నాసా ఎన్ఓఏ పబ్లిక్ డేటా ఆధారంగా చెప్తున్న ప్రకారం పన్నెండు వేల బీసీఈ కాలంలో సముద్ర స్థాయి చాలా తక్కువగా ఉండేది. ప్రస్తుత స్థాయికి సుమారు వంద నుండి నూట మూడు మీటర్ల వరకు తక్కువగా ఉండేదని పేర్కొన్నారు. దీని వలన నడక మార్గం ఈ భూభాగాల మధ్య ఉండేదని ఆయన విశ్లేషించాడు. నీలకంఠ ఓక్ గారి విశ్లేషణ ప్రకారం వాల్మీకి రామాయణంలోని కిష్కింద కాండలో సుగ్రీవుడు తూర్పు దిశకు వానరులను పంపినప్పుడు ఆ దిక్కులలో ఉన్న ప్రపంచ దేశాలను ఎంతో ఖచ్చితంగా వివరించాడు. వాల్మీకి రామాయణం చెప్పిన ప్రకారం ఆ ఆధారాలతో ఓక్ ప్రస్తుత ప్రపంచ భౌగోళిక గమనికలతో పోల్చాడు. సుగ్రీవుడు సముద్రంలో మునిగిన భూములు, పడిపోయిన పర్వతాలు వంటి ప్రాంతాలను ఓక్ తన పరిశోధనల ప్రకారం హవాయి, ఫిలిప్పీన్స్ దీవులుగా గుర్తించాడు. అంతేకాక సుగ్రీవుడి బంగారు తేజంలో ఉండే కిరాతులు అనే వర్ణన ఓక్ ప్రకారం దక్షిణ అమెరికా దేశాల్లో నివసించే పర్వత తెగలను, అలాగే సముద్ర ద్వీపాల్లో నివసించే మత్స్య తెగలను అమెజాన్ అడవులు మరియు దక్షిణ అమెరికాలోని అంతర్భాగ ప్రజలతో అన్వయించాడు. వాల్మీకి రామాయణం ప్రకారం ఈ కింద ఇచ్చిన శ్లోకాల ద్వారా సుగ్రీవుడు వానర సైన్యానికి వివరించిన ఈ భూభాగాల గురించి తెలుసుకోవచ్చు. ఈ విశ్లేషణ ద్వారా ఓక్ గారు బలమైన భౌగోళిక ఆధారాలతో రామాయణ గాథను ప్రపంచవ్యాప్త ఇతిహాసంగా విశ్లేషించాడు.